మీకు బీపీ షుగర్ రెండూ వచ్చినాయి, అర్థమవుతుందా? సో బీపీకి షుగర్కి మందులు రాసిచ్చినాను. మందులు వాడుకొని జాగ్రత్త డైట్ కంట్రోల్ చేసుకొని కొద్ది మందులు వాడుకుంటే తగ్గుతూ వస్తుంది, ఓకేనా?
సార్ అది బీపీ షుగర్ అంటే నేను పెద్ద జబ్బులా ఎట్లా అది? ఇంకా మళ్ళీ మాకేమన్నా చాలా డేంజర్ ఉంటుందా దాంతో?
బీపీ షుగర్ పెద్ద జబ్బులేం కాదు, పెద్ద డేంజర్ ఏం కాదు. ట్యాబ్లెట్స్ కరెక్ట్ వాడుకొని డైటింగ్ కరెక్ట్ చేసుకుంటే తగ్గిపోతుంది, అదేం పెద్ద భయపడాల్సిన పని ఏం లేదు.
ఆ, అవునా? ఇది బిర్యానీ తగ్గిపోతుంది అయితే అంటే రెండు మూడు రోజులు లేక మ్యాక్సిమం వారమా లేక పది రోజులకైనా తగ్గుతాం కదా.
తగ్గడం అంటే పూర్తి తగ్గదు ఇది. షుగర్ బీపీ ఒకసారి వచ్చిన తర్వాత జీవితాంతం ఉంటుంది, అది తగ్గుతుంది అనేది తగ్గదు. అది షుగర్ బీపీ జీవితాంతం ఉంటుంది, మందులు వాడుకోవాలా.
ఆ, మందులు వాడితే తగ్గుతుంది అంటావు, మళ్ళీ తగ్గదు జీవితాంతం అంటావు, ఎట్లా సార్ అది? ఇది రోగం మనకు తగ్గాలి కదా.
మీ భయం నాకు అర్థమైంది. ఇది ఏంటంటే దగ్గు పడిసంలాగా జబ్బులు కాదనమాట. ఇది షుగరు బీపీ అనేది ఒకసారి వస్తే జీవితాంతం ఉంటాయి, దానికి జాగ్రత్తగా జీవితాంతం మందులు వాడుకోవాలా. కాబట్టి పెద్ద భయపడాల్సిన పని ఏం లేదు.
కాదు సార్, ఎట్లా చెప్తాను నాకు అర్థం కాలేదు. నువ్వు జీవితాంతం వాడాలంటావు, ఆ, తగ్గిపోతుంది అంటావు, మందులు వాడాలంటావు, ఇంక ఏంది అది? పెద్ద రోగం కదా స్వామి అది.
అయ్యరామా, పెద్ద రోగం అంటే పెద్ద రోగం ఏం కాదు. తిండి కంట్రోల్లో పెట్టుకుని ట్యాబ్లెట్స్ కరెక్ట్గా వేసుకొని ఉప్పు కారం కంట్రోల్లో పెట్టుకుంటే సరిపోతుంది, అంతే. పెద్ద ప్రాబ్లం ఏం కాదు ఇది. జస్ట్ లైఫ్ స్టైల్ మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది అది.
ఏం చేస్తానా సార్ నువ్వు? ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలా? నేను బతికేదే తినేకే, రోజు అర్ధ కేజీ చికెన్ తిందే లేక మాకు దిగేది తప్ప. ఫుడ్ కంట్రోల్ అంటే అది అయ్యే పనికి. మాత్రలు అంటే ఏ ఇంజక్షన్ ఒక పూట వేసినాం ఇంజక్షన్ ఓకే, లేదా మాత్రలు వారం పది రోజుల్లో పో నెల కానీ ఓ నెల రోజులు వేసుకున్నా పర్లే. ఏ ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలంటే ఏం చెప్తానా సార్ నువ్వు?
అయ్యరామ, జబ్బు వచ్చిన తర్వాత ఫుడ్ కంట్రోల్ లేకపోతే ఎట్లా? ఫుడ్ కంట్రోల్ ఉండాలి, లేకపోతే షుగర్ పెరుగుతుంది, లేకపోతే బీపీ పెరుగుతుంది. షుగర్ బీపీ పెరిగితే ఆరోగ్యం చాలా దెబ్బతింటుంది, కిడ్నీలు దెబ్బతింటాయి, కళ్ళు దెబ్బతింటాయి. అయినా నువ్వు షుగర్ బీపీకి అంత భయపడితే ఎట్లా? భయపడద్దు, ఏం కాదు. ఫుడ్ కంట్రోల్ చేసుకో, ట్యాబ్లెట్లు కరెక్ట్గా వేసుకో. పైగా నెలకు రాసిమంటున్నావు, నెల రోజులు వాడి వదిలేస్తే దానికి కుదరదు. ఇది ఒకసారి మొదలుపెట్టిన తర్వాత జీవితాంతం వాడాలి, అర్థమవుతుందా?
ఆ, ఇది అయ్యలేదప్పా, ఇది మాకు అయ్యలేదు సార్. ఇది ఏదో ఒక నెలకు లే మ్యాక్సిమం ఇంకా మ్యాక్సిమం అంటే ఒక రెండు నెలలకు అప్ప, అంత అంతకన్నా ఎక్కువ వాడేకి అయ్యలేదు. అట్లా మందులు రాసింది నాకు. ఫుడ్ కంట్రోల్ చేయాలంటే ఒక తినేది తినేదే మేము. ఆ, మాకు ఏదైనా మాత్రలు నెలకంతా తగ్గిపోవాలి.
అయ్యో ఏందండి మీరు నెలకు రాసి కరెక్ట్ నీకు తెలిసింటాయి మందులు రాసి అవన్నీ కరెక్ట్ తగ్గిపోయేటట్టు రాసి అంటే, షుగర్ ఒకసారి వచ్చిన తర్వాత జీవితాంతం ఉంటుంది. దానికి డైట్ కంట్రోల్ చేసుకుంటే షుగర్ లెవెల్ లోలో ఉంటుంది. కావాలంటే బాగా తిండి కంట్రోల్ చేసుకుని ఎక్సర్సైజ్ అవి చేసుకుంటే షుగర్ కొద్ది కంట్రోల్లోకి వస్తుంది, ట్యాబ్లెట్స్ అవాయిడ్ చేయొచ్చు. కానీ ట్యాబ్లెట్స్ వేసినా కూడా కంట్రోల్ కాలేదంటే ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ వాడాల్సిందే.
ఆ, సరే కానీ యాదో ఒకటి కొల్లబెట్టు స్వామి నువ్వు. మాకు పిచ్చిలేస్తాను, నాకు బీపీ ఇప్పుడే పెరుగుతుంది. ఫుడ్ తినొద్దు అంటాను, మళ్ళీ ట్యాబ్లెట్లు వేసుకుంటాను, కడుపు రగిలిపోదా నాకు, కడుపు మంట వస్తుంది స్వామి. ఇది నువ్వు రాసి యాదో ఒకటి కొల్లబెట్టి ఏం చేస్తావు మళ్ళీ?
నువ్వు ఇప్పుడే న్యూస్ విన్నావు కాబట్టి కొద్దిసార్లు ఫస్ట్ వింటేనే భయం అవుతుంది, ఒప్పుకోము వెంటనే ఓ టైం పడుతుంది, ఒక రెండు మూడు నెలలకు నువ్వే అడ్జస్ట్ అవుతావు, ఏం కాదు. కానీ ఈ ట్యాబ్లెట్ రోజు పొద్దున సాయంత్రం వేసుకో, ఈ ట్యాబ్లెట్ రోజు మధ్యాహ్నం పూట వేసుకో, ఈ ట్యాబ్లెట్ రాత్రిపూట పడుకునే ముందు వేసుకో. తో మందు కింద ఏమైనా తాగుతా అంటే స్టాప్ చేసేసి ఫ్రూట్స్ అవన్నీ కూడా కొద్దిగా కంట్రోల్ చేసుకొని తినాలా, నాన్ వెజ్ చాలా కంట్రోల్గా తినాలా. ఇవన్నీ ఉన్నాయి చూడు.
అది పొద్దున్న ట్యాబ్లెట్లు ఎప్పుడు వేసుకోవాలా? పొద్దున్న అంటే ఎట్లా, పొద్దున్న లేస్తానేనా అంటే వాకింగ్ పోవాలి నేను, వాకింగ్ పోమని చెప్తావు కదా నువ్వు. వాకింగ్ పోవాలన్నా వాకింగ్ పోకముందా లేకపోతే పోయి వచ్చినాక, లేదా ఏమన్నా టీ గీ తాగొచ్చా? టీ కాఫీ టీనే తాగేసుకోవాలా లేకపోతే కాఫీ తాగేసుకోవాలా, లేదా రెండు తాగకూడదా? మధ్యాహ్నం మధ్యాహ్నం ఎట్లా, భూ తిన్నాక అన్నం తిన్నాక తినక ముందా ఎప్పుడు వేసుకోవాలి చెప్పు కరెక్ట్ కదా.
ఇదో ఈ ట్యాబ్లెట్ ఫస్ట్ది వాకింగ్ పోయించినాకే కొద్దిగా ఏమి తినకముందు వేసేసుకో.
ఓకే
ఇది రాత్రి భోజనం చేసిన తర్వాత వేసుకో. ఈ మధ్యాహ్నం భోజనం తినకముందు వేసుకో. ఈ ఇది కూడా రాత్రి పడుకునే ముందు తినకముందు వేసేసుకో.
కాదు, ఇప్పుడు పొద్దున్న వాకింగ్ పోయి వచ్చినాక వేసుకోమంటాను కదా, అది ఓకే, అది సరిపోయింది. ఇది మధ్యాహ్నం కాదు, నేను వాకింగ్కి మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ముగ్గురు వస్తారు, వాళ్ళకి షుగర్ ఉన్నట్టుంది, అదేమో నాకు తగులుకుంటుంది మళ్ళీ ఎక్కువైతుందా?
అబ్బా షుగర్ అంటువ్యాధి కాదండి, మీరు వంద మందిని పిలుచుకొని పండి వాళ్ళకుంటే షుగర్ నీకు రాదు, దానికి దీనికి సంబంధం లేదు, ఇది ఇండివిజువల్గా వచ్చేది.
ఓకే
దో ఈ tablet correct time to time వేసుకో, సరిపోతుంది.
okay. అదే రాత్రి అంటాను మళ్ళీ మాకు తెలుసు కదా నీకు, మాకు మందు సాయంత్రం అయితే అట్లా వేసుకుంటాము, ఇంకా అది తాగొద్దు అని అట్లా చెప్పొద్దు. ఇప్పుడే తిండి అని రిస్ట్రిక్షన్ చెప్పినావు, తిండి తినకూడదు, ఆ చికెన్ తినకూడదు అది అని, మళ్ళీ మందు కూడా తాగకూడదు అంటే ఇంక అంతే, బతికేది వేస్ట్ నేను ఇంకా.
అంటే మందు కూడా ఇష్టానుసారం తాగకూడదు, రెండు పెగ్గులు ఎప్పుడైనా అవసరమైతే వేసుకో, లేకపోతే రోజు తాగద్దు. ఇవి ఈ టైం టు టైం ట్యాబ్లెట్స్ వేసుకో, దాని గురించి ఎక్కువ ఏం ఆలోచించద్దులే నువ్వు.
కాదు మా రాత్రి వేసుకోమంటున్నావు, మందు తాగొద్దు అంటే, కానీ ఏం చేస్తాం మా కర్మ, ఇంకా విడిచిపెట్టాలి అన్నీ. సరే వేసుకుంటాం. కానీ నాకు ఇంకో డౌట్, ఇప్పుడు ఈ బీపీకి షుగర్కి ఇవన్నీ మందులు రాసినావు కదా, ఆరోగ్యశ్రీ కింద ఏమైనా వస్తుందా? లేదా వికలాంగ్ సర్టిఫికేట్లు అట్లా ఉంటాయి కదా, అవి గవర్నమెంట్ అవి ఏమో ఇస్తారు కదా, ఒక ఆరు వేలు పదివేలు ఇస్తారు చూడు, అట్లా ఏమైనా ఉంటే చూడు. అందా ఏం నెల కాదు వాడమ్మ, సంవత్సరం అంతా వాడతాను, అట్లా వచ్చేది చూడు అట్లా ఏమన్నా.
ఏంది బీపీకి షుగర్కు ఆరోగ్యశ్రీ, మళ్ళీ దానికి వికలాంగుల సర్టిఫికేట్ కావాలా, దానికి మళ్ళీ పెన్షన్ తీసుకుంటావా? మహానుభావుడు ఉన్నట్టున్నావు స్వామి నువ్వు. ఫుడ్ కంట్రోల్ చేసుకొని నువ్వు ట్యాబ్లెట్ పొద్దున సాయంత్రం కొనుక్కొని వేసుకో, దానికంతా ఆరోగ్యశ్రీ వికలాంగుల సర్టిఫికేట్ రావు స్వామి. నువ్వు ఊరిని విసిగించద్దు, ఇవి వేసుకో ఫస్ట్ వేసుకొని మళ్ళీ నెల తర్వాత కనపడిపోను పో పట్టు.
సరే ఏం ఇప్పుడు ఇవన్నీ వేసుకోవాలి మాత్రలు, ఇంకా మందు మానేయమంటున్నావు, తిండి మానేయాలా, ఉత్తు మాత్రలు వేసుకొని బతకాలి అంతే.
అవన్నీ వేసుకోవాలా, మందు మానేలా మానేలా బతకాల అంతే అంతే.
అయ్యో రామ, ఏం కర్మ వచ్చిందేమో,
తప్పదులే, ఏమైతుంది కానీ చేసుకోవాల్సిందే.
ఏం చేసుకోలేదు ఇన్ని మాత్రలు వేసుకుంటే పొద్దున్నే ఇంకా. సరే కానీ నాది ఎట్లా వేసుకుంటాను, నీకు కూడా చూసుకో సార్. అట్లా బీపీ ఎక్కువైనట్టుంది, ఊరికి గదురుకుంటాను.
నాకేమైంది? నాకు ఇట్లా షుగర్కు బీపీకి ఆరోగ్యశ్రీ అడిగితే బీపీ షుగర్ రావా చెప్పు, దాన్ని పెన్షన్ సర్టిఫికేట్లు అడిగితే సరే ఆరోగ్యశ్రీ రాదా? వస్తుంది పో స్వామి, నువ్వు పో నువ్వు పో, ఏం లేదు పో నువ్వు పో, బాగా పో.
ఇట్లా కదురుకుంటే ఎట్లపా? సరే సరే వస్తాను, మందులు తీసుకొని వస్తాను పోయి.
అబ్బబ్బబ్బా, ఈయనెక్కడ మానవుడు? షుగర్కు బీపీకి కూడా ఆరోగ్యశ్రీ అడుగుతున్నాడు, ప్లస్ దానికి వికలాంగుల సర్టిఫికేట్ కావాలంట. ప్రజలు ఏదైనా ఫ్రీగా వస్తుందంటే ఎదుటివాడి ప్రాణం పైన కూడా విడిచిపెట్టరు, అది ఖచ్చితంగా ఫ్రీగానే బీక్కుంటారు. అబ్బబ్బబ్బబ్బా.